సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కరివిరాల గ్రామానికి చెందిన బహుదొడ్డి పుల్లయ్య భార్య సరోజన అనే మహిళ మాకు ప్రాణరక్షణ కల్పించాలని అధికారులను కోరారు. మా మరిది నాగయ్య వారి కుటుంబ సభ్యులు మాపై దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అధికారులు రక్షణ కల్పించాలని నడిగూడెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధిత మహిళ సరోజన విలేకరులకు తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని రక్షణ కల్పించాలని, భూమి బాట విషయంలోని నాకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
5 ఎకరాలు వచ్చి కూడా ఇప్పుడు 50 సంవత్సరాల నుంచి అదే భూమి మేము చేసుకుంటూ, ఆయన సగం ఆయన చేసుకుంటున్నారు, మా సగం మేము చేసుకుంటున్నాం. ఇప్పుడు 50 సంవత్సరాల నుంచి ఉన్న దారి ఇప్పుడు లేదని ఈ పోయిన సంవత్సరం మమ్మల్ని చేంజ్ చేయనీయలేదు, ఈ సంవత్సరం చేంజ్ చేయనీయలేదు. అయితే కోర్టుకు వేసుకున్నాం. కోర్టుకు వేసుకుంటే మాకు దాన్ని ఇండిక్షన్ ఆర్డర్ వచ్చింది. వస్తే దాని ద్వారా వెళ్ళమన్నారు. వెళ్ళమంటే ఎస్ఐసిఏ ఇద్దరు వెళ్ళమన్నారు. వెళ్ళిన కాడి నుంచి వాళ్ళు రానియట్లేదు. వాళ్ళు రానియకపోతే మేము కేసు చేస్తామన్నారు. కేసు చేస్తామని వచ్చిన తర్వాత కేసు చేయట్లేదు, అసలు కేసు చేయట్లేదు, మమ్మల్ని పోనీయట్లేదు, ఏది చేయట్లేదు. అసలు ఎస్ఐ గారు అస్సలు పట్టించుకోవట్లేదు. మేము ఇటు వస్తే అటు పోతురు, అటు వస్తే ఇటు పోతురు. మేము ఏది చెప్పినా కూడా ఆయన అసలే పట్టించుకోవట్లేదు. మరి ఇక మేమేం చేయమండి? ఇప్పుడు నెల రోజుల మంచి నేను రోజు తిరుగుతూనే ఉన్నా, కోర్టు స్టేషన్ చుట్టూ రోజు తిరుగుతూనే ఉన్నా, ఆయన నన్ను పట్టించుకోవట్లేదు. ఏది అడిగినా ఇప్పుడేమో ఏమంటున్నారంటే ఎంఆర్ఓ దగ్గర లెటర్ పెట్టుకో, వాళ్ళు ఈయనంటున్నారు, నీకు ఎట్లా వస్తుంది అని అంటున్నారు. మరి ఈయననటానికి గల కారణం ఏందండి? మా మామగారు సంపాదించిన భూమే కదా. అయితే ఆయన తెలివిగా కోడళ్ళ పేరుతో పెట్టుకున్నాడు. పెట్టుకొని ఇప్పుడు మా కోడలు రన్నిస్తే రా అంటుండు.
సీను డిపార్ట్మెంట్.
ఆయన కొడుకేమో పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్. ఆయన నేనే కలెక్టర్ని, నేనే ఆఫీసర్ని, అన్నీ నేనే అని మమ్మల్ని బెదుగుతున్నాడు. అసలు ఎక్కడ ఆడికి పోతే ఆడికి రానియట్లే, ఈడికి పోతే ఈడికి రానియట్లే. ఈ రోజు రాత్రి మా
తెల్లారుజామున
తెల్లవారు రాత్రి 12 గంటలు ఎప్పుడు మా గడ్డివాము తగలబెట్టిరండి. ఆ గడ్డివాము ఇల్లు రెండు ఆనుకోనే ఉన్నాయి. ఆనుకోనే ఉంటే ముందు గడ్డివామి ముందు వదిలిపెట్టి వెనక భాగంలో ఇంటికి దగ్గరలో మేము ఇంట్లో పండుకొని ఉన్నాం.
ఇల్లు తగలబెట్టారంటే
అది పోయి మా ఇంటి మీద పడితే మేము అలా గాలి చావాలని ఆ కక్షతోటి వచ్చి గడ్డివాము తగలబెట్టిర్రు. గడ్డివాము తగలబెడితే మేము చూసుకోలేదు, మేము నిద్రలో ఉన్నాం.
సుమారు 30,000.
ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ చూసి ఉరికొచ్చి మమ్మల్ని లేపిర్రు. లేపితే అందరూ మొత్తుకునేసరికి మేము లేచి వచ్చినాం. లేచి వచ్చేసరికి గడ్డివాము దగా దగా అని మండిపోతుంది. 300 మోపు గడ్డివామి కొని వేసుకున్నాం మేము. మా పొలంలో పండింది కూడా కాదు, అది మేము కొనుక్కున్నదేను. అయితే నా 100కు చేసాం ఫోను, పోలీస్ స్టేషన్ నుంచి ఎవరు రాలేదు.
100కి చేసాం, ఫైర్ ఇంజిన్ చేసాం.
తర్వాత ఫైర్ ఇంజన్కి చేసాము. ఫైర్ ఇంజన్కి చేసినాక 2 గంటలకు వచ్చింది. ఈ లోపల గ్రామం వాళ్ళందరూ కమ్ముకొని తలా బిందెడు ఎవరి దాంట్లో ఉన్నాయి వాళ్ళు మోటార్లు వేసి నీళ్లు పెట్టి సగం చల్లారిపోయేసరికి ఫైర్ ఇంజన్ వచ్చింది. అది తెల్లవారేసరికి ట్రాక్టర్ పెట్టి అంత గుంజేసి చల్లారిపోయినాం. తెల్లారి 5 అయింది. మాకు అనుమానం ఉన్న వాళ్ళ మీద మేము కేసు పెట్టుకుంటాం.
మా అనుమానం వాళ్ళే.
మాకు అనుమానం అంటూ ఎవ్వరూ లేరు. మాకు శత్రువులు అంటూ అసలు మా ఊర్లోనే లేరు. చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఎవ్వరూ లేరు. ఇన్నేళ్ళ మా జీవితంలో మాకు శత్రువులు అనేవాళ్ళు లేరు. మాకున్నది గల మా మరిదోళ్ళు మా మరిది కొడుకులే తప్ప బయటోళ్ళు ఎవ్వరూ లేరు. పేరు శ్రీనివాసు, మిడిదొడ్డి శ్రీనివాసు కొడుకు, పెద్ద కొడుకు కలెక్టర్. ఆయన చేయబట్టి అసలు మేము నిలబడేటట్లేదు.
ఆ మనుషులకి.
ఎక్కడున్నా మిమ్మల్ని చంపుతా అంటుండు, యాడికి పోయినా చంపుతా అంటుండు. మీరు దారి అడిగితే 2 ఎకరాల భూమి ఇస్తే దారి ఇస్తా అంటుండు. మరి నా ఎకరాలు ఆయనకి ఇచ్చి నేను ఎట్లా బతకాలి? మేమేం చేయాలి? మీరు ఎట్లాంటి న్యాయం చేస్తారో చేయండి.